హాయ్ అండి, అందరికీ నమస్కారం. ద్వారకా మాధవ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు దేవి నవరాత్రుల రెండో రోజు కదండి. ఈరోజు వచ్చే అమ్మవారి గాయత్రీదేవి అవతారంలో ఉంటారు కదా. మా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నానండి నేను. అమ్మవారికి ధూపం కూడా వేసేసాను. మా ఇంటి పక్కనే చిన్న గుడి ఉందండి అమ్మవారిది, గాయత్రీదేవి గుడి. అక్కడికైతే వెళ్ళామండి. మీరు ఆ గుడి కూడా మీరు చూడండి. ఈ గుడి వీడియో తీయడానికైతే ఇక్కడున్న కమిటీ సభ్యుల దగ్గర నేనైతే పర్మిషన్ కూడా తీసుకున్నానండి. మీకు ముందుగా విఘ్నేశ్వరుని దర్శనం అయితే చేసుకుని వెళ్దామండి. ఈ ఊరు గ్రామస్తులు అయితే అమ్మవారి పూజకి మేళతాళాలతో వచ్చారండి. పువ్వులు, పళ్ళు ఆయన చేతికి అయితే కలసం ఇస్తున్నారండి. కలసం పట్టుకుని లోపల తీసుకువెళ్తున్నారు. ఆ కమిటీ వాళ్ళు కూడా వీడియో తీసుకుంటున్నారండి. చూడండి, ఆయన దగ్గర పూలు పళ్ళు అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే మనం తులసమ్మకి దండం పెట్టుకుని లోపలికైతే వెళ్దామండి. ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్దాం లోపలికి. మీకు చూడండి, ఒక్కొక్క మీకు చూసారా, గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు అమ్మవారి గోడల మీద అయితే కనుక అమ్మవారికి ఒక ప్రతిరూపం అయితే ఉందండి. మీకు చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ చూసారండి, అమ్మవారి కనకదుర్గ అమ్మవారు కూడా ఉన్నారు. ఆవిడ కూడా పూలదండలు వేశారు. ఈ పక్కన కూడా ఉన్నారు చూడండి అమ్మవారు. ఇక్కడైతే కనుక కుంకుమ ప్యాకెట్లు అయితే వేస్తున్నారండి. అమ్మవారికి ఇస్తారు కదా కుంకుమ ప్యాకెట్లు, అవి వేస్తున్నారు. మనకి ఇక్కడ గజస్తంభం లోపల నుంచే ఉందండి అమ్మవారి ఎదురుగానే. మనం ఫస్ట్ ఎంట్రింగ్లో విజయ జయ విజయాలు అంటారు కదండి, అమ్మవారిని అయితే నమస్కరించుకుని లోపలికి అయితే అమ్మవారి దర్శనానికి వెళ్దాం లోపలికి. చూసారండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. చాలా బాగా డెకరేషన్ చేశారండి. అమ్మవారికి నగలగట్ట పెట్టి బాగా పెట్టారు కదండి. రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత అందంగా ఉంది ఈవిడ.
ఇంకైతే బయటకైతే వచ్చేద్దామండి. నేనైతే అమ్మవారికి కొబ్బరన్నం పట్టుకెళ్ళానండి. ఇవాళ గా గాయత్రీదేవి కదా, ఆవిడ కొబ్బరన్నం చేశాను, ప్రసాదం పట్టుకెళ్ళాను. నాకు అందులో ఆయన కొంచెం పులిహోర వేసి రెండు అరటిపళ్ళు ఇచ్చారండి. పక్కన ఆంజనేయ స్వామి కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. చూడండి శివుడు పార్వతుల బొమ్మలు. పైన శ్రీ లక్ష్మీ గణపతి దక్షిణామూర్తి భక్తాంజనేయ సుబ్రహ్మణ్య స్వామి మందిరం అంటండి.
ఇప్పుడైతే మందిరంలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఫోటోలు అయితే చూపిస్తాను, మీరు కూడా చూడండి. వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, లక్ష్మీదేవి, చిన్న పూజా మందిరం కూడా ఉందండి ఇక్కడ. ఆంజనేయ స్వామి పూజా నిమ్మకాయలండి ఇవి. ఇంట్లోకి కానీ వాహనాలకు కానీ కట్టుకోవడానికి ఇస్తున్నారు.
చూసారు ఆంజనేయ స్వామి ఇవాళ మంగళవారం కదండి, చాలా బాగా అలంకరణ అయితే చేశారు. ఆయన ఇక్కడ పంతులు గారు కూడా ఎవరన్నా వస్తే కనుక చేతులు తాళ్ళు కూడా కడుతున్నారండి. నేనైతే కట్టించుకున్నాను. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.